ఒక న్యూ లా మీరు ఇంట్రడ్యూస్ చేయగలిగితే అది ఏమవుతుంది డెఫినెట్లీ ఆన్లైన్ సెన్సర్షిప్ సెన్సర్షిప్ లాస్ ఒక కామన్ అపోహ లాయర్స్ అంటే జనాలకి మూవీస్లో చాలా బ్యాడ్గా చూపిస్తారండి చాలా గ్రీడీగా ఉన్నారు అని చూపిస్తారు బట్ దే ఆర్ నాట్ లైక్ ఓకే సో మీకు ఇప్పుడు ఒక సూపర్ పవర్ ఉంటే వుడ్ యూ అందరు మైండ్ని రీచ్ చేయాలనుకుంటారా లేదంటే యూ వాంట్ టు బీ మాస్టర్ ఆఫ్ ఎవ్రీ లాంగ్వేజ్ master of every language you you go nowhere with knowing other people's mind so law oka woman i would say inheritance Gurinchi, and your protection me law everything in fact one must know forget even if you're not a lawyer you have to study about your rights that's my thing యూ హు బి అవేర్ సో మీరు టైం ట్రావెల్ చేసి ఒక హిస్టారికల్ ఫిగర్ ని కలవాలంటే అది ఎవరు ఐ ఐ లైక్ సుభాష్ చంద్రబోస్ ఐ లైక్ ఐఎమ్ వెరీ పేట్రియాటిక్స్ ఐ లవ్ ఆల్ ద ఫ్రీడమ్ ఫైటర్స్ కలిస్తే ఏం చేస్తారు ఐ జస్ట్ వాంట్ టేక్ ఇన్స్పిరేషన్ ఫ్రమ్ సచ్ పీపుల్ ఓకే దేర్ మైండ్స్ విల్ బి వర్త్ రీడింగ్ యా దేర్ మైండ్స్ ఫర్ ష్యూర్ సో బాగా టైరింగ్ డే తర్వాత ఎలా రిలాక్స్ అవుతారు ఐ ఐ వుడ్ లవ్ టు గో ఆన్ అ లాంగ్ డ్రైవ్ మీ అండ్ మై హస్బెండ్ టేక్ ఒక్క హ్యాబిట్ మీరు వదిలించుకోవాలి మీలో అనుకున్న హ్యాబిట్ ఏమైనా ఉందా ఐ థింక్ కండిషనింగ్ అండి మొహమాటం అనే కండిషనింగ్ దాట్ ఐ నీడ్ టు గెట్ ఓవర్ యస్